రాజులం ముదిరాజులం మేము దేశమూల వాసులం. రాజులం ముదిరాజులం మేము దేశమూల వాసులం. బంటులం మేము తెనుగులం, నాడు రాజ్యాలు ఏలిన రాజులం. బంటులం మేము తెనుగులం, నాడు రాజ్యాలు ఏలిన రాజులం. యయాతి పాండవుల వంశీయులం, యయాతి పాండవుల వంశీయులం, మేమే ముత్తారాసులం. యయాతి పాండవుల వంశీయులం, మేమే ముత్తారాసులం. అడిగితే లేదనకుండా మేము దానమిచ్చే వంశీయులం. అడిగితే లేదనకుండా దానమిచ్చే వంశీయులం. రాజులం ముదిరాజులం మేము దేశమూల వాసులం. రాజులం ముదిరాజులం మేము దేశమూల వాసులం. తెనుగులం మేము బంటులం నాడు.